కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని వాగేశ్వరి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఐదవ జాతీయ ఫార్మకో విజిలెన్స్ వారోత్సవాలు ఈ నెల పదిహేడు నుండి ఇరవై మూడవ తేదీ వరకు "Your safety just a click away: Report to P V P I" అను అంశంపై జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన నోటి అవయవ నమూనా ప్రదర్శనను వాగేశ్వరి విద్యా సంస్థల ఉపాధ్యక్షులు విశ్వనాథుల బాలకిషన్ మరియు ప్రధాన కార్యదర్శి డాక్టర్ గండ్ర శ్రీనివాసరెడ్డి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో ప్రదర్శించిన అవయవ నమూనాలను విద్యార్థిని విద్యార్థులు విపులంగా సందర్శకులకు వివరించారు. ఇట్టి అవయవ నమూనాలను ఆసక్తిగా తిలకించారు. ఈ వారోత్సవాలలో భాగంగా మధ్యాహ్నం కళాశాల విద్యార్థులకు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వాగేశ్వరి విద్యా సంస్థల ప్రధాన కార్యదర్శి డాక్టర్ గండ్ర శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఇలాంటి ప్రదర్శనల ద్వారా విద్యార్థుల ఆలోచన శక్తి, విషయ పరిజ్ఞానం, నైపుణ్యత పెంపొందుతుందని, ఇలాంటి సదస్సులను విద్యార్థులు నిర్వహించుకోవాలని తెలిపారు. అలాగే కార్యక్రమంలో వాగేశ్వరి విద్యా సంస్థల ఉపాధ్యక్షులు వి బాలకిషన్, ప్రధాన కార్యదర్శి గండ్ర శ్రీనివాసరెడ్డి డాక్టర్, సంయుక్త కార్యదర్శి డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి, మెంబర్లు వి వినోద్, సిహెచ్ ప్రకాష్ రెడ్డి, ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం శ్రీనివాసరెడ్డి, విభాగాధిపతి డాక్టర్ డి శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.